రాశి అధిపతి గ్రహం కుజుడు, మంగళుడు. ప్రస్తుత గోచార ప్రభావం. ఈ వారంలో కుజుడు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. చంద్రుడు వారారంభంలో కర్కాటక రాశిలో, మధ్యలో సింహరాశిలో, చివర్లో కన్యరాశిలో సంచరిస్తాడు. బుధుడు ధనుస్సులో గమనిస్తుండగా గురుడు వృషభంలో ఉనికిని కొనసాగిస్తాడు. శని కుంభరాశిలో నీలిమ కలిగిస్తూ, కేతు తులలో, రాహువు మేషంలో ప్రభావాన్ని చూపిస్తాడు. మొత్తం దృష్ట్యా ఈ వారం మేషరాశి వారికి కొంత సమతుల్యమైన కాని ఉత్కంఠభరితమైన సమయం. వ్యక్తిగత అభివృద్ధి, పని ప్రగతి, ఆర్థిక స్థిరత్వం విషయాలలో మంచి మార్పులు మొదలవుతాయి. కానీ శారీరకంగా అలసట, ఒత్తిడి, అజాగ్రత్త వల్ల చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వారం ఆరంభం 13, 14 నవంబర్. ఈ 2 రోజులు చంద్రమ మీ నాలుగవ స్థానంలో సంచరిస్తాడు. కాబట్టి మనసులో ఆందోళన, కుటుంబ విషయాలపై దృష్టి, ఆస్తి సంబంధ సమస్యలు ఉండవచ్చు. గృహ వ్యవహారాలు, పిల్లల విద్య, భూమి లేదా గృహ కొనుగోలు ప్రయత్నాలు ఈ రోజుల్లో మెల్లగా జరిగే అవకాశం ఉంది. కానీ ఈ సమయమే కొత్త ఆలోచనల పుట్టుకకు అనుకూలం. కొత్త బిజినెస్ ప్లాన్లు, ఇంటి నిర్మాణం, రుణపత్రాల నిర్వహణలో మితమైన జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక దృష్ట్యా గణపతి లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీ మానసిక భారం తగ్గిస్తుంది. మధ్యవారం 15, 16 నవంబర్. చంద్రుడు సింహరాశిలోకి వస్తాడు. ఇది మీ రాశికి ఐదవ స్థానం. సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, పిల్లల సంతోషం, ప్రేమ సంబంధాలకి సూచకం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృత్తిలో కొత్త అవకాశాలు వస్తాయి. ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. ఈ 2 రోజుల్లో ప్రమోషన్, బాస్ ప్రశంస లేదా కొత్త పనిలో గుర్తింపు రావచ్చు. కానీ ప్రేమలో ఉన్నవారు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. చిన్న అపార్థం పెద్ద విభేదాలకు దారితీసే అవకాశం ఉంది. ఉత్తమ దినాలు 15, 16. మేషరాశి వారికి ఈ వారం అత్యంత శుభకరమైన రోజులు. వారం చివర 17, 18, 19 నవంబర్. చంద్రుడు కన్యరాశిలోకి వస్తాడు. ఇది మేషరాశికి ఆరవ స్థానం. ఈ స్థానం సాధారణంగా పని, ఆరోగ్యం, రుణాలు, శత్రువులు వంటి అంశాలపై దృష్టి పెడుతుంది. మీ పని బిజీగా ఉంటుంది, పనుల ఒత్తిడి పెరుగుతుంది. కానీ మీరు క్రమశిక్షణతో ముందుకు సాగితే మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు, తలనొప్పి, గ్యాస్, కడుపు సమస్యలు, నిద్రలో అంతరాయం ఎదురవుతాయి. కాబట్టి మసాలా ఆహారం తగ్గించడం, విశ్రాంతి తీసుకోవడం అవసరం. ధన సంబంధంగా గతంలో చేసిన పెట్టుబడులు ఫలితాలు ఇస్తాయి. కానీ కొత్తగా పెట్టుబడి పెట్టడం ఈ వారం శుభం కాదు. సూచన: ఓం మంగళాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం, ఎరుపు పుష్పాలతో హనుమాన్ పూజ చేయడం ఉత్తమం. ఆరోగ్యం, హెల్త్ అండ్ వైటల్ ఎనర్జీ. ఈ వారంలో మేషరాశి వారికి శారీరక శక్తి కొంత తగ్గినా అంతర్గత ఉత్సాహం మాత్రం బలంగా ఉంటుంది. కుజుడు మీ రాశి అధిపతి కాబట్టి మానసిక ధైర్యం సహజంగానే బలంగా ఉంటుంది. కానీ గ్రహస్థితులు చెబుతున్నట్లుగా చంద్రుడు వారాంతంలో ఆరవ స్థానంలో ఉండటం వలన శరీరంలో అలసట, నిద్రలేమి, రక్తపోటు, గ్యాస్ సమస్యలు వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు.
గమనించవలసిన విషయాలు: జీర్ణ సంబంధ సమస్యలు రావచ్చు. బరువైన లేదా మసాలా ఆహారం తప్పించాలి. కాఫీ, టీ, చల్లని పానీయాలు తగ్గించాలి. తలనొప్పి లేదా కంటి అలసట ఎక్కువగా అనిపించవచ్చు. ఇది మొబైల్, కంప్యూటర్ ఎక్కువగా వాడటంతో కూడా ఉండొచ్చు. నివారణ సూచనలు: ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం లేదా తేలికపాటి యోగాసనాలు చేయడం ఉత్తమం. ఎరుపు రంగు వస్త్రం ధరించడం ట్యూస్డే రోజున శుభప్రదం. మంగళవారం హనుమాన్ దేవాలయంలో నెయ్యం దీపం వెలిగించడం రక్త ప్రవాహం, శక్తి, ఉత్సాహం పెంచుతుంది. ఆరోగ్య శుభదినాలు నవంబర్ 15, 16. జాగ్రత్త దినాలు నవంబర్ 18, 19. మొత్తం తీర్మానం: ఈ వారం మానసిక ధైర్యం బలంగా ఉంటుంది, కానీ శారీరక విశ్రాంతి అవసరం. అలసటను నిర్లక్ష్యం చెయ్యకండి. అది మితి మీరితే జబ్బుగా మారుతుంది అనే సూత్రం గుర్తుంచుకోవాలి. ధన సంపద, ఆదాయం, వ్యయాలు, ఫైనాన్సెస్ అండ్ వెల్త్ ఫ్లో. ఈ వారం ఆర్థిక పరిస్థితులు మేషరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. గురుగ్రహం వృషభరాశిలో ఉనికి వల్ల స్థిరమైన ఆదాయం ఉన్నవారికి సంతృప్తి కలిగిస్తుంది. కానీ రాహు ప్రభావం మీ రాశిలోనే ఉండటంతో ఆర్థిక నిర్ణయాలలో తొందరపాటు తప్పించుకోవాలి. ఆదాయం: ఉద్యోగులు లేదా వ్యాపారవేత్తలకు వారం మధ్యలో 15, 16 కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. పాత బకాయిలు, బోనసులు లేదా పెండింగ్ చెల్లింపులు అందే సూచన ఉంది. అయితే ఆదాయం పెరుగుతున్నప్పటికీ వ్యయాలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, పిల్లల విద్య, వాహన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది కొత్త ఇన్వెస్ట్మెంట్ లేదా బంగారం కొనుగోలు గురించి ఆలోచిస్తారు. కానీ ఈ వారం పెట్టుబడి శుభదినం కాదు. పెట్టుబడుల సూచన: 17, 18 తేదీలలో పెట్టుబడులు పెట్టడం మానండి. 15 లేదా 16 తేదీలలో చిన్న మొత్తంలో బంగారం లేదా పంచలోహపు వస్తువులు కొనడం శుభం. ధనలాభ యోగం ఉన్నవారు: మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, కన్స్ట్రక్షన్, డిజైన్ రంగాలకు చెందిన మేషరాశివారు. డిజిటల్ మార్కెటింగ్, యూట్యూబ్, ఫ్రీలాన్సింగ్ వృత్తుల వారికి కొత్త క్లయింట్లు రావచ్చు. జాగ్రత్తలు: భాగస్వామ్య వ్యాపారాలలో అభిప్రాయ భేదాలు వస్తాయి. పెద్ద మొత్తపు డీల్స్ వాయిదా వేయడం మంచిది. శుభదినాలు నవంబర్ 15, 16. విరామం లేదా సమీక్ష దినాలు నవంబర్ 17, 18. తుదిశ్లేషణ: కృషి మీకు కీర్తి తెస్తుంది, కానీ ఆ కీర్తిని నిలదట్టేది సహనం.
విద్య, ఎడ్యుకేషన్ అండ్ స్టూడెంట్స్ లైఫ్. ఈ వారం విద్యార్థులకు మితమైన కాని ప్రగతిశీలమైన సమయం. చంద్రుడు మధ్యవారంలో సింహరాశిలో సంచరించడం వల్ల మానసిక ఉత్సాహం పెరుగుతుంది. కుజుడు మరియు గురుగ్రహం దృష్టులు మీ జ్ఞానంపై ప్రభావం చూపుతాయి. పాఠశాల విద్యార్థులు చదువులో దృష్టి నిలకడగా ఉంటుంది, కానీ మొదటి 2 రోజుల్లో 13, 14 కొంత గందరగోళం ఉండవచ్చు. సైన్స్, గణితం, కంప్యూటర్ వంటి సబ్జెక్టులపై ఆసక్తి పెరుగుతుంది. గురువుల సూచనలు పాటిస్తే ప్రతిభ మరింత వెలుగుతుంది.
నిద్ర సమయం తగ్గించకూడదు. మానసిక అలసట పాఠాలు గుర్తుంచుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఉన్నత విద్యార్థులు, కాలేజ్, యూనివర్సిటీ స్టూడెంట్స్ కొత్త ప్రాజెక్టులు, అసైన్మెంట్లు విజయవంతంగా పూర్తవుతాయి. ఫైనాన్స్, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్, సైన్స్ రంగాల విద్యార్థులకు అనుకూల సమయం. విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు 15, 16 తేదీల్లో పత్రాలు సమర్పిస్తే అనుకూల ఫలితం ఉంటుంది. పోటీ పరీక్షల అభ్యర్థులు ఈ వారం మితమైన విజయం ఉంటుంది. గురుదృష్టి కారణంగా జ్ఞాపకశక్తి బలపడుతుంది. ఉదయం 4 నుండి 6 మధ్య చదవడం అత్యుత్తమ ఫలితాలు ఇస్తుంది. ఓం బుధాయ నమః మంత్రం ప్రతిరోజూ 11 సార్లు జపించండి. స్మరణశక్తి పెరుగుతుంది. మొత్తం తీర్మానం: చదువు మీద పట్టుదల, క్రమశిక్షణ, సమయ నియంత్రణ ఇవే మీ విజయమార్గం. విద్యార్థులు చిన్న చిన్న ఆటంకాలను పట్టించుకోకుండా ముందుకు సాగితే ఫలితాలు చాలా శ్రేష్టంగా ఉంటాయి. ఏ విషయం? ప్రేమ, సంబంధాలు. ఈ వారం మేషరాశివారికి ప్రేమ జీవితంలో ఉత్సాహం మరియు పరీక్షల సమ్మేళనం కనిపిస్తుంది. ప్రేమలో ఉన్నవారు మధ్యవారంలో 15, 16 చంద్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ప్రేమ భావనలు మరింత గాఢమవుతాయి. మీ ప్రేమితుడి, ప్రేమితురాలితో ఆప్యాయత పెరుగుతుంది. కానీ చిన్న అపార్థాలు పెద్ద వాదనలుగా మారకుండా జాగ్రత్త. బహుమతులు, చిన్న సర్ప్రైజులు మరియు మనస్ఫూర్తిగా మాట్లాడటం ద్వారా మీరు సంబంధాన్ని బలపరచవచ్చు. జాగ్రత్త! రాహు ప్రభావం మీ రాశిలోనే ఉండటం వల్ల అనవసర అనుమానాలు రావచ్చు. మూడో వ్యక్తి మాటలు విని మీ సంబంధాన్ని చెడగొట్టకండి. వివాహితులు దాంపత్య జీవితం సంతృప్తిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తగ్గుతాయి. మీ భాగస్వామి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త తీసుకోవాలి, ముఖ్యంగా 17 మరియు 18 తేదీల్లో. కుటుంబ కార్యక్రమాలు, విందులు, పిల్లల పట్ల ప్రేమతో కూడిన సందర్భాలు ఈ వారం మీ హృదయాన్ని ఆనందపరుస్తాయి. కొత్త సంబంధాలు ఏర్పడే సూచన. ఈ వారం సింగిలున్నవారికి కొత్త వ్యక్తితో పరిచయం మొదలయ్యే అవకాశం ఉంది, ముఖ్యంగా 16 లేదా 17 తేదీల్లో. ఆన్లైన్లో పరిచయమైన వారితో జాగ్రత్తగా వ్యవహరించండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. సూచన: ప్రేమ అనేది నమ్మకం మీద నిలబడుతుంది, అనుమానంతో కూలిపోతుంది. ఏ విషయం? కుటుంబం, గృహసుఖం. ఈ వారం కుటుంబ సంబంధాలు మితమైన ఆనందం మరియు కొంత ఒత్తిడిని కలిపి చూపిస్తాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అవసరం. మీరు వారిని ఆలకించి సమయాన్ని కేటాయిస్తే కుటుంబ సౌఖ్యం మెరుగుపడుతుంది. పిల్లల చదువులో పురోగతి ఉంటుంది. కానీ వారిపై ఒత్తిడి పెంచకుండా ప్రోత్సాహంతో ముందుకు నడిపించడం అవసరం. భార్యాభర్తల బంధం. పరస్పర సహకారం, ప్రేమ, కృతజ్ఞత భావం ఈ వారం బలపడుతుంది. ఆర్థిక విషయాల్లో అంగీకారం అవసరం. లేని పక్షంలో వాగ్వాదాలు సంభవించే అవకాశం ఉంది. సోదరులు, బంధువులు కొంత అపార్థం లేదా దూరం తగ్గే అవకాశం ఉంది. సోదరులతో కలిసి ఏదైనా కుటుంబ కార్యక్రమం జరగవచ్చు. మేషరాశివారికి ఈ వారం కుటుంబపరమైన ముఖ్య సూచన: నమ్మకంతో, సానుకూల మాటలతో కుటుంబం బలపడుతుంది. ఏ విషయం? తుదిశ్లేషణ.
ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. విద్యలో దృష్టి పెరుగుతుంది. ప్రేమలో స్పష్టత వస్తుంది. కుటుంబంలో సమతుల్యత నెలకొంటుంది. కాని జాగ్రత్తలు: కోపం, అనుమానం మరియు అతి ముఖ్యత ఇవి దూరం పెట్టాలి. కుటుంబంతో సమయాన్ని గడపడం ఆధ్యాత్మిక శాంతి ఇస్తుంది. ఆధ్యాత్మిక పరిహారాలు, దేవతారాధన తోడు. ఈ వారం మీ రాశిలో రాహు ఉనికి వల్ల కొంత మానసిక ఆందోళన, అయోమయం, అనుమానం తలెత్తే అవకాశం ఉంది. దానిని శాంతపరచడానికి ఆధ్యాత్మిక పూజలు చాలా ఉపయోగపడతాయి. 1. దేవతారాధన. మంగళవారం శ్రీ హనుమాన్ దేవుని పూజ చెయ్యండి. నెయ్యం దీపం వెలిగించి ఓం మంగళాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. దీనివల్ల మంగళదోష ప్రభావం తగ్గుతుంది. ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గురువారం శ్రీ దక్షిణామూర్తి లేదా గురువు గ్రహానికి పూజ చేయడం మంచిది. పసుపు పూలతో పూజ చేసి బంగారు రంగు వస్త్రం ధరించండి. 2. జపించవలసిన మంత్రాలు. మంగళగ్రహానికి ఓం క్రీం కుజాయ నమః 21 సార్లు ప్రతిరోజూ జపించండి. రాహుదోష నివారణకు ఓం రాహవే నమః శనివారం రోజు నల్ల నువ్వులతో దీపం వెలిగించండి. 3. ధ్యానం మరియు యోగం. ప్రతిరోజు ఉదయం 10 నిమిషాలు సూర్య నమస్కారం చెయ్యండి. మానసిక శాంతి కోసం ఓం ధ్యానం 5 నిమిషాలు చేయడం మేలు చేస్తుంది. ఈ వారం ఎరుపు లేదా ఆరెంజ్ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. జెమ్స్టోన్ రికమెండేషన్. మేషరాశి వారికి ఉత్తమ రత్నం కోరల్, మూంగా, పగడము. దీనిని మంగళవారం నాడు రాగి వలయంలో కుడిచేతి ఉంగరవేళ్లలో ధరించాలి. రాత్రి పంచామృతంలో ఉంచి మరుసటి రోజు ఉదయం ఓం మంగళాయ నమః మంత్రంతో ధరించండి. ఇది ధైర్యం, రక్త ప్రవాహం, విజయం పెంచుతుంది. శుభముహూర్తాలు. అంశం శుభ సమయం లేదా తేదీలు. సూర్యుడు అత్యుత్తమ దినాలు నవంబర్ 15, 16. 3. మిత శుభదినాలు నవంబర్ 13, 19. 1. జాగ్రత్త దినాలు నవంబర్ 17, 18. 10. ధన సంబంధ శుభ సమయం నవంబర్ 16 మధ్యాహ్నం 12:30 నుండి 3 వరకు. 9. సంబంధాల శుభ సమయం నవంబర్ 15 సాయంత్రం 5 తరువాత. 8. ఆధ్యాత్మిక సమయం ప్రతి ఉదయం 4:30 నుండి 6 వరకు. బ్రహ్మముహూర్తం. పూజ మరియు పరిహార కర్మలు. 1. హనుమాన్ చాలీసా ప్రతిరోజూ ఒక్కసారి చదవండి. 2. రక్తపుష్పాలతో హనుమాన్ పూజ, కోపం, ఆవేశం తగ్గుతుంది. 3. కేతుదోష నివారణకు బుధవారం రోజు పసుపు కంకణం ధరించండి. 4. శనివారం రోజున పేదవారికి నల్ల నువ్వులు, నల్ల దుప్పట్లు దానం చెయ్యండి. రాహు ప్రభావం తగ్గిస్తుంది. 5. చంద్రగ్రహ శాంతి కోసం సోమవారం పాలు, బెల్లంతో శివలింగాభిషేకం చెయ్యండి. వారాంత సూచనలు. సామాన్యంగా మేషరాశివారికి ఈ వారం కృషి, నిర్ణయం, ఆత్మవిశ్వాసం కలిసిన సమయం. మీ ధైర్యం ఫలితాలు నిస్తుంది, కానీ కోపం మరియు తొందర మీ శత్రువులవుతాయి. ఏం చెయ్యాలి? నిర్ణయాలు తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. కుటుంబం, ఆరోగ్యం మరియు విశ్రాంతికి సమయం కేటాయించండి. పాజిటివ్ థింకింగ్ కొనసాగించండి.
ఏం చెయ్యకూడదు? ఆవేశంలో మాటలాడకండి. కొత్త పెట్టుబడులు లేదా పెద్ద రుణాలు తీసుకోకండి. స్నేహితుల మాటలతో ప్రభావితం కావద్దు. శుభఫల సారాంశం. రంగం, ఫలితాలు. బాగకర్మ, ప్రగతి, గుర్తింపు, బాస్ ప్రశంస. బాగ్భారం, స్థిరమైన ఆదాయం, కానీ జాగ్రత్త అవసరం. భాష్కలహ, సమతుల్యత, ప్రేమ, సంతోషం. ఆరోగ్యం, చిన్న అలసట తప్ప పెద్ద సమస్య లేదు. ఆధ్యాత్మికత, భక్తి బలపడుతుంది, మానసిక శాంతి లభిస్తుంది. తుది శ్లోకం: ధైర్యం మీ ధర్మం, కృషి మీ ఆయుధం, భక్తి మీ కవచం. ఈ వారం మేషరాశివారు ఈ మూడు లక్షణాలతో ముందుకెళితే విజయమే వారిని అనుసరిస్తుంది.